భక్తుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై శ్రీవారి భక్తులకు ఏ రోజుకారోజు శ్రీవారి దర్శనం నిర్వహించనుంది. ఈ నెల 1న ప్రారంభమైన ఈ విధానం 15 వరకు ప్రయోగాత్మకంగా అమలు చేయనుంది. శ్రీవారి దర్శన టికెట్లు ఆఫ్లైన్లో పొంది శ్రీవారి దర్శనానంతరం విచ్చేసే భక్తుల సౌకర్యార్థం వారి దర్శన సమయాల్లో మార్పులు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. టీటీడీ తీసుకున్న నిర్ణయాల మేరకు తిరుమలలో ఉదయం 10 గంటల నుండి మొదట వచ్చిన వారికి మొదటి ప్రాతిపదికన టికెట్ల జారీ. టికెట్లు పొందిన శ్రీవాణి భక్తులకు తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 వద్ద అదే రోజు సాయంత్రం 4:30 గంటలకు రిపోర్టింగ్ సమయం. రేణిగుంట విమానాశ్రయంలో ఉదయం 7 గంటల నుండి దర్శన టికెట్ల కోట ఉన్నంత వరకు జారీ. యథావిధిగా తిరుమలలో ఆఫ్లైన్ ద్వారా 800 టికెట్లు, రేణిగుంట విమానాశ్రయంలో 200 టికెట్లు జారీ. ఇప్పటికే అడ్వాన్స్డ్ బుకింగ్ ద్వారా అక్టోబర్ 31వ తేదీ వరకు ఆన్లైన్లో శ్రీవాణి టికెట్లు పొందిన భక్తులకు యథావిధిగా ఉదయం 10 గంటలకే దర్శనానికి అనుమతి. నవంబర్ 1వ తేదీ నుండి శ్రీవాణి టికెట్లు ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ టికెట్లు పొందిన భక్తులకు సాయంత్రం 4:30 గంటలకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 ద్వారా శ్రీవారి దర్శనానికి అనుమతి. భక్తులు ముందుగా కౌంటర్ల వద్దకు చేరుకుని తాము ఇబ్బంది పడకుండా ఉదయం 10 గంటలకు మాత్రమే తిరుమలలోని శ్రీవాణి టికెట్ జారీ చేయు ప్రదేశం వద్దకు చేరుకోవాలని మనవి. ఈ నూతన విధానంతో భక్తులు శీఘ్రంగా వచ్చిన రోజునే దర్శనం చేసుకునే వెసులుబాటుని గ్రహించగలరు.